హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? రంజాన్ మాసం కదా. ఈ రంజాన్ మాసంలో ఉపవాసం ఉండే వాళ్ళకైతే మేము ఇలా ఉపవాసులకందరికీ ఇప్పుడు ఫ్రూట్ సలాడ్ అనేది తయారు చేస్తున్నాము. ఇది ఎలా ప్రిపేర్ చేస్తున్నామో చూపిద్దామని ఒక చిన్న వీడియో చేశాం ఫ్రెండ్స్. ఇలా మనము ఉపవాసులకి ఏమైనా వాళ్ళ కోసము ప్రిపేర్ చేసి ఇస్తున్నాం అనుకో, ఈ నెలలో మాకు చాలా చాలా అంటే పుణ్యాలు దక్కుతాయన్నమాట. అందుకని ఈ మాసంలో చాలామంది కొంచెం ఎక్కువగానే డిస్ట్రిబ్యూషన్స్ చేస్తూ ఉంటారు, అంటే పంచుతూ ఫ్రూట్స్ అలా చేస్తూ ఉంటారన్నమాట, పుణ్యం దక్కుతుందని. అయితే ఇప్పుడైతే మనము ఫ్రూట్ సలాడ్ అయితే ఎలా తయారు చేసామో చూపిస్తున్నాను చూడండి. అన్ని రకాల ఫ్రూట్స్ అయితే కట్ చేసుకొని మొత్తం వేసుకొని మనమైతే ఇది మిల్క్ మేడ్ అనేది మిక్స్ చేస్తున్నాము. ఈ మాసం గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ ఉపవాసులకి ఇలా పంచడం వలన చాలా మనకు పుణ్యాలు అనేవి దక్కుతాయి. కాకపోతే మనకు ఇది ఒక పెద్ద గొప్పగా చూపించాలనే ఉద్దేశంతో కాదు, మీ అందరికీ కొంచెం తెలియాలనే ఒక చిన్న ఈ వీడియో నేను పెట్టానండి. ఇదేదో మేము బాగా పనిచేస్తున్నాము, ఇలా చేస్తున్నామనే చూపించడానికైతే మాత్రం కాదు, ఈ కస్టర్డ్ ఎలా చేసాము అనేది మాత్రమే ఈ వీడియో యొక్క ఉద్దేశం నేను చేసింది. ఇప్పుడైతే మొత్తం ఇలా దానిమ్మ, అరటిపండు, యాపిల్, మొత్తం చాలా రకాల ఫ్రూట్స్ అయితే ఇలా మొత్తం అలాగా మిక్స్ చేసుకున్నాము.
लिया लिया फेंक।
ఇలా ఇవన్నీ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ ఉపవాసాలు ఉండేది చాలామందికి తెలిసే ఉంటుందండి. ఈ రంజాన్ మాసంలో అయితే మేము ఇలా రకరకాల ఫుడ్స్ అనేవి ప్రిపేర్ చేసి పంచుకుంటూ ఉంటాము. ఇప్పుడు చూడండి, దీంట్లో కోవా వేసాము. తెల్లగా వస్తుంది కదా కోవా, ఇలా ఇది దొరుకుతుంది బయట మార్కెట్లో అయితే. ఇది తెచ్చుకొని మనం దీంట్లో మిక్స్ చేస్తాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వేడి చేసి చల్లారిన పాలని దీంట్లో మిక్స్ చేస్తున్నాము. ఈ ఫ్రూట్స్ అనేవి కొంచెం నానాలండి, అందుకని ఇలా పాలు వేసుకుంటున్నాము. ఇలా పాలు వేసుకున్న తర్వాత కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కొంచెం కొంచెము పాలు వేసుకుంటూ మిక్స్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి.
ग्लास।
ఇప్పుడైతే మనకు ఫ్రూట్ సలాడ్ అనేది సిద్ధమైపోయినట్లే. ఇప్పుడు దీన్ని మనము ఫ్రిడ్జ్లో ఉంచేద్దాము చల్లారనిద్దామని.
अरे कम हुआ आइसु।
ఇప్పుడు మనమైతే చల్లగా అయిపోయిన తర్వాత తీసుకొని ఇలా గిన్నెలలో ఇలా మనకు మన అదే స్ట్రీట్లో ఉంటారు కదా వాళ్ళకి మొత్తం ఇలా పంచనీకైతే మనము సెట్ చేస్తున్నాం. అంతే ఫ్రెండ్స్, నా ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.